హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్ రూమ్కి వచ్చానమాట. చికెన్ చేస్తున్నాము. తెలుసు కదా ఫ్రెండ్ రూమ్కి వస్తే ఏం చేయి, మనం చేసేది ఇదే అనమాట. మనకు వచ్చేది కూడా ఇదే. యాక్చువల్గా నేను పాండిచేరి ట్రిప్కి వెళ్ళాను అనమాట ఎస్టర్డే, డే బిఫోర్ ఎస్టర్డే. అక్కడ ఏంటంటే ఫుల్ రైన్ అనమాట. చాలా చండాలంగా చాలా చీదరగా ఉంది. బయట ఫుడ్ కూడా ఏం లేదు. రోడ్ల మీద కూడా మనం వెళ్ళేది ఎందుకు ఎంజాయ్ చేయడానికి, ఫుడ్ తింటానికి అనమాట. ఫుడ్ కూడా ఏం లేదు. ఇంకా చేతులు వచ్చేసి ఏం చేయాలి అర్థం కాక పైన కింద మొత్తం మూసుకొని ఫ్రెండ్ రూమ్కి వచ్చాను అనమాట. తిరుపతి దగ్గర మా ఫ్రెండ్ ఉంటాడు. సో వచ్చి రాగానే తెలుసు కదా మనం ఏం చేస్తామంటే చికెన్ అనమాట. మన స్టైల్లో చికెన్ చేస్తున్నాం చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అనమాట. యాక్చువల్గా చికెన్కి మనం ఒక ఆనియన్ తీసుకోవాలి, ఒక టమాటా తీసుకోవాలి, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర పుదీనా తీసుకోవాలన్నమాట. మన స్టైల్ చికెన్ గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ ఇవన్నీ బాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక పక్కన పెట్టుకోండి. సో మనం చేసేది చికెన్ అది ఒక కిలో ఫ్రెండ్స్, ఫుల్ ఫ్రై అనమాట. చాలా నచ్చుతుంది చూడండి. సో కొంచెం ముందు ఆయిల్ వేసుకున్నాం అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్నాం చూడండి. దానికి ముందే ఒక కిలో చికెన్ తెచ్చుకొని కొంచెం ఆయిల్ కొంచెం, కొంచెం ఉప్పు కొంచెం, కారం కొంచెం వేసుకొని కలిపి పెట్టుకోండి. లేదంటే అప్పుడప్పుడైనా కలిపి ఉంచుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. మాకైతే టైం ఉంది కాబట్టి అలా చికెన్ మొత్తం కొంచెం కలిపి పెట్టుకుని అట్లా పెట్టుకున్నారు అనమాట. ఎందుకంటే ఫ్రై అనమాట, ఫ్రై ఖచ్చితంగా నచ్చింది. ఫస్ట్ మనం పచ్చిమిర్చి చేసుకోవాలన్నమాట. ఓన్లీ రెండు అంటే రెండే అనమాట. చూడండి, వా కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం తాగనే ఉంది బాగా. ఆనియన్స్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎక్కువ కూడా ఆనియన్స్, ఎందుకంటే మనం చేసేది ఫ్రై కాబట్టి చాలా తక్కువ అన్నమాట. ఎంత తక్కువ అయితే అంత ఫ్రై అంత బాగుంటుంది. బాగా తిప్పుకోండి బాగా. కొంచెం టమాటా ఫ్రెండ్స్ చూడండి, కొంచెం కొంచెం పోయమంటే మా ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఎన్ని కోసారని నేను చేసేది ఫ్రై అని చెప్పాను అనమాట. ఫ్రై అంటే ఎలా ఉండాలంటే నాకు కొంచెం కొంచెం ఉండాలన్నమాట. ఎక్కువ వేస్తే మళ్ళీ అది ఫ్రై అది కర్రీ అవుతుంది అనమాట. కొంచెం అంటే కొంచెం చాలు. మంట ఆగిపోతే ఏంటి చూడు ఒకసారి ప్లీజ్. ఓకే, సో మొత్తం తిప్పుకున్నాను అనమాట. సో ఈ టైంలోనే కొంచెం పుదీనా కూడా వేసుకోండి స్టైల్ కాబట్టి. సో మన స్టైల్లో చికెన్ అనమాట, చాలా బాగా చేస్తాను, షాక్ అవుతారు. బాగా రోస్ట్ రానివ్వండి ఫ్రెండ్స్, బాగా తిప్పుకోండి. కొంచెం టైం తీసుకుని అయినా కానీ, ఎందుకంటే తర్వాత చికెన్ వేసిన తర్వాత ఇవన్నీ ఏకమనమాట. ఇప్పుడే బాగా రోస్ట్ చేసుకుని చాలా బాగా కొంచెం ఫ్రంట్కి రన్నా బాగా చూపించు. ఇదిగోండి బాగా రోస్ట్ రానివ్వండి, బాగా తిప్పుకుంటా ఉండండి. మంట మాత్రం కొంచెం యావరేజ్గా పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. అమ్మ సెల్లులు దాంట్లో వేసావు తీసుకొచ్చి, ఏదైతే కావాలో అవి తీసుకుంటాడు మా ఫ్రెండ్. ఏదైతే వద్దన్నాడో ఇవి ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు ఎన్ని కోసాడు, వద్దనుకుంటే అవే కోసాడు. టమాటా అంటేనే ఎక్కువ కోసాడు. ఇక్కడ కత్తుకోది ఏంటిది ఇది. కరివేపాకు మాత్రం ఎక్కువ కావాలంటే రెండు రెబ్బలు వేసాడు అనమాట. ఇలా చేస్తారు అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇంతే కదా ఫ్రెండ్స్ ఉండేది ఫ్రెండ్స్. సో నేను ఇన్ని వేస్తున్నా కానీ నీకు ఏది నీకు అడ్డు రాదు ఇట్లా. సో చాలా మంది నా చికెన్ మెచ్చుకుంటారు అనమాట. ఎందుకంటే నంద్యాలలో నేను చదువుకున్నాను అనమాట. నంద్యాల మీకు ఐడియా ఉంటుంది కదా, కర్నూలు దగ్గర నంద్యాల. సో అక్కడ చదువుకున్నాను అనమాట. చదువేమో కానీ ఇలాంటి పనులు మాత్రం బాగా నేర్చుకున్నాను. సో ఎవరు వస్తారో నాకు వైఫ్గా చాలా లక్కీగా ఫీల్ అవుతారు అనమాట. చూడండి, ఇది బాగా ఫ్రైగా చేసుకోండి బాగా. ఈ టైంలోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే మీరు నూరుకునే టైం ఉంటే నూరుకోండి, లేదంటే మాలాగా ఇది షాప్లో తెచ్చుకొని వేసుకోండి. సో వేస్తున్నాను చూడండి, కొంచెం దగ్గరకు రాన్నా.
స్టైల్ స్టైలు రా, కొత్త స్టైలు రా. సో ఇంతే ఫ్రెండ్స్ నాకు వచ్చేది. నాకు అంత క్లీన్గా నీట్గా చేయాలంటే నా వల్ల అవ్వదు నా మొహానికి. సో ఇది వేసిన తర్వాత బాగా తిప్పుకోండి. ఇది ఫ్రై ఫ్రెండ్స్. ఫ్రైలో జస్ట్ ఆనియన్స్ కొంచెం, టమాటా కొంచెం, అన్ని కొంచెం కొంచెం చాలు. ఎందుకంటే చికెన్ ఎక్కువ ఉండాలి, మిగతా తక్కువ ఉండాలి. అదే మన ఇళ్లలో చేసుకుంటే ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. మనం మాత్రం వాటర్ ఎక్కువ వేయము, that onions కూడా ఎక్కువ వేయము అనమాట. ఫ్రై కాబట్టి చికెన్ చికెన్ లాగా ఉండాలి. అడుగు మారుతూ ఉంటుంది అనమాట. చాలా బ్యాక్గ్రౌండ్ చూసి షాక్ అవ్వమాకండి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ లో ఇది బ్యాచులర్ రూమ్ కాబట్టి ఇలాగే ఉంటుంది బ్యాక్గ్రౌండ్ లో. సో అది అవాయిడ్ చేయండి కొంచెం. పోయి పోయి పడి చేస్తావు వెనక్కి దగ్గరకు రా కొంచెం. సో ఇలా బాగా రోస్ట్గా చేసుకోండి ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేంత వరకు. ఎందుకంటే నువ్వు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు బాగా రోస్ట్గా చేసుకొని ఇక్కడే స్మెల్ అంతా పోవాలన్నమాట. నన్ను కాదు దీన్ని చూపించు, నా మొహ నా మొహంలో ఏముంది? ఆహా, కావాల్సిన జనాలకి చికెన్ అనమాట, నేను కాదు. నాది పాత మొహం కదా ఫ్రెండ్స్, అది ఏమంటారు చెప్పండి. ఆ పాత మొహాన్ని ఎన్ని రోజులు చూస్తారు నా మొహాన్ని. సో ఇలా రోస్ట్ తర్వాత సో ఇప్పుడు చికెన్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇది బాగా రోస్ట్ అయింది కాబట్టి ఈ పొయ్యి పడి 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 వచ్చేటట్టుంది. ఇప్పుడు చికెన్ వేసుకోండి, మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనమాట. ఇది కిలో చికెన్ ఫ్రెండ్స్. పిచ్చి పిచ్చి ముక్కలన్నీ తెచ్చినట్టున్నాడు మా ఫ్రెండ్. అబ్బా నాకు ఇలాంటి ముక్కలు చూస్తేనే ఏంటో. అవును స్కిన్ మొత్తం తీసేయమన్నా కదా, తర్వాత నువ్వైనా తీస్తే బాగుండేది కదా. చూడు స్కిన్ స్కిన్ కనిపిస్తుంది. ఇదిగో చూడు, ఇదిగో నాకు ఇలాంటి చూస్తే నచ్చవు ఫ్రెండ్స్తో. ఇలా ఉన్నాయి, ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు నచ్చింది చేస్తారు కానీ నాకు నచ్చింది మనకు నచ్చింది చేయరు అనమాట. సో మొత్తం చికెన్ వేసాను అనమాట. ఇప్పుడు చూడండి, దీన్ని బాగా కలిపెట్టుకోండి. ఇది బ్యాచిలర్ చికెన్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇందులో వాటర్ వేయము, అలానే ఎక్కువ ఆనియన్స్ వేయము. ఇది ఫ్రై అనమాట, పూర్తిగా మన స్టైల్లో ఫ్రై. బాగా కలిపి పెట్టుకోండి. ఆల్రెడీ కొంచెం ఉప్పు, కారము, ఆయిల్ కొంచెం ఆల్రెడీ వేసామన్నమాట చికెన్ కలిపేటప్పుడే. సో ఇప్పుడు కొంచెం మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు చూడు కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ముందుగానే మనం వేసాము ఆల్రెడీ. సో మళ్ళీ కొంచెం, ఎందుకంటే ముక్కలకి ఉప్పు అనేది బాగా పట్టి టేస్ట్గా ఉండేది అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. సో ఇలా బాగా కలిపెట్టుకొని కొంచెం ఆ మూత పెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ వరకు అసలు తీయమాకండి. ఎందుకంటే ఆవిరితోనే మనం చికెన్ ఉడికించాలన్నమాట. కానీ ఇది బ్యాచిలర్ రూమ్ కాబట్టి మాకు మూతలు కూడా సరిగ్గా లేవు, తపాలాలు సరిగ్గా లేవు, ఏమీ సరిగ్గా లేవు అనమాట. మాది ఇంతే ఉంటుంది. సో ఇది ఎలా వచ్చినా కానీ కొంచెం మంచిగా చేయడానికి ట్రై చేస్తారనమాట. ఓకేనా? అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం చాలాసేపు అయింది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు తర్వాత ఇప్పుడు మూత తీసుకొని కొంచెం తిప్పుకోవాలన్నమాట. సో చూడండి, నాకు ఇలా చేయాలంటే భయం ఫ్రెండ్స్, కొంచెం మూతలు రావు నాకు, ఇవి ఎలా చేయాలి. సో కాలు చేస్తానమాట. అది కాలుతుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి అర్థం కాదు. మా మొహానికి వంటలు రావు, పెంటలు మాత్రం బాగా వచ్చాయన్నమాట. కాలు చేస్తుంది, ఎందుకంటే మాకు తిప్పడం రా చేయడం రా. కొంచెం బాగా తిప్పుకోండి ఫ్రెండ్స్, మీరైతే బాగా చేసుకోండి, మాకు మాకు ఇలాగే వస్తుంది. సో బాగా తిప్పుకోండి అనమాట. కొంచెం ఫ్రంట్కి రా, ఇంకా బాగా చూపించు. సో ఇంకా దగ్గరకు రావాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చింది అనమాట. కొంచెం ఆల్మోస్ట్ ఉడికింది కానీ మనకు ఫ్రై కావాలి కాబట్టి కొంచెం బాగా ఇంకా మంట అట్ట పెట్టుకోండి. అది చూడండి ఫ్రెండ్స్, మేము ఎక్కడ పెట్టుకున్నాం పొయ్యి, వాకి దగ్గర పెట్టుకున్నాం పొయ్యి. యాక్చువల్గా బయట పెట్టుకోవాలనుకున్నాం, బయట చూపించాను ఒకసారి. సో బయట ఇక్కడ పెట్టుకోవాలనుకున్నాం అనమాట, కానీ వాన పడుతుందని ఒకసారి చూపించు బయట. వా చాలా బాగుంది కదా బయట, షాక్ అవుతారు చూడండి అసలు ఎంత బాగుందంటే మా ఫ్రెండ్ రూము. అసలు నాకు కూడా ఇలా కావాలని కోరుకుంటా ఉంటాను, కానీ ఇంకేం చేస్తాం, మా ఫ్రెండ్ అనుభవించిన నేను అనుభవించిన ఒకటే కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో అక్కడ పెట్టాలనుకోని అక్కడ వాన పడుతుందని ఇక్కడికి వచ్చామన్నమాట. కొంచెం దగ్గరకు రా. సో ఇది చూడండి వాకిలి దగ్గర పెట్టాము, ఎందుకంటే లోపలికి వెళ్తే బాగా నేను అందంగా రాను కదా, సో అందంగా రాను కాబట్టి ఇక్కడ పెట్టామన్నమాట. సో ఇదనమాట ఫ్రెండ్సా మజాకా అంటే ఇదేనమాట. ఫ్రెండ్ రూమ్ లో చికెన్ లో ఫ్రెండ్ రూమ్ లో ఎంజాయ్మెంట్ అంటే మామూలుగా ఉండదు. సో చూడండి దగ్గరకు రా నాయనా. మా కెమెరా దగ్గరకు రమ్మంటే రావట్లేదు ఫ్రెండ్స్, మరి మీ అందరు కనిపించట్లేదు, కొంచెం జరుగురా. సో చికెన్ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ లో కొంచెం కొరియాండర్ కొంచెం ఎవరెస్ట్ వేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం కొరియాండర్ వేస్తారనమాట. సో కొంచెం చాలా ఎక్కువ వేసుకోమాకండి, మళ్ళీ ఇదే స్మెల్ వస్తుంది అనమాట. పెడతాను. సో కొంచెం వేసారనమాట. ఎవరెస్ట్ ఏది? అబ్బా ఎవరెస్ట్ ఏది నాయనా? నాకు అన్ని పక్కన ఉండాలి ఫ్రెండ్స్, పక్కన లేదని కోపం వచ్చింది అనమాట. ఇవన్నీ ఇక్కడ పెట్టాడు కానీ ఎవరెస్ట్ చికెన్ మసాలా మాత్రం ఎక్కడ వేసాడు తెలియదు. బ్యాచులర్ వంట అంటే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, నాకైతే కోపం వస్తుంది అనమాట. సో ఇక్కడ ఎక్కడ పెట్టాడంట. సో ఇప్పుడు ఎవరెస్ట్ వెతకాలి ఎక్కడుందో. సో ఇది వేసి తిప్పా కదా, సో ఎవరెస్ట్ ఇక్కడే ఉంటది. సో నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ పెట్టాడు అనమాట. అబ్బా ఇక్కడే పెట్టాడు ఫ్రెండ్స్, చూడండి. సారీ ఎవరికి మాకండి, నాకు అప్పుడప్పుడు కొంచెం బీపీ వస్తుంది అనమాట, నాకు అన్ని కనిపించకపోతే. సో ఎవరెస్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఎవరెస్ట్ మాత్రం ఫైవ్ రూపీసే కాబట్టి కొంచెం మొత్తం వేసుకో, నో ప్రాబ్లం. సో మళ్ళీ ఒకసారి బాగా తిప్పుకోండి.
అలా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట మా ఫ్యాన్స్ చెప్తున్నారు ఫ్యాన్స్. సో ఇది ఎందుకు వచ్చింది అనమాట. ఇప్పుడు మనం పొడిలేసాం కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అనమాట, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ దానికి పట్టుకోవాలి. ఇది సిమ్లో ఎలా, సిమ్లో ఇట ఇటు సిమ్ములో. యాక్చువల్గా నాకు తెలియదు ఫ్రెండ్స్ ఇది సిమ్లో పెట్టాలా హైలో పెట్టాలి. ఇది సిమ్ లైట్, ఇది ఇది సిమ్ము. సో ఇప్పుడు జస్ట్ ఇంకా టూ మినిట్స్ అనమాట, టూ మినిట్స్ అయిపోయింది అదనమాట. మళ్ళీ చూపిస్తాను.
మా సెలబ్రిటీలు అయితే గ్యాస్ ఆన్ చేయడం రాదు.
ఒకసారి చెప్పురా చెప్పురా నువ్వు చెప్పురా. మా మా యొక్క ఫ్రెండ్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్, నాకు గ్యాస్ ఆన్ చేయడం కూడా రాదంటున్నారు. నిజంగా నాకు రాదు ఫ్రెండ్స్, ఇదేందో పైన పెడితే కిందకు వస్తుంది, కింద తిప్పితే పైకి వస్తుంది అనమాట.
చూడండి, ఎంత ఖరాబ్ చేసినాడు.
చూడండి. సో ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఒరే మీరు కనిపించట్లేదురా. సో ఇప్పుడు మనం కొంచెం కొరియాండర్ వేసుకుందాం. ఎండ్ స్టేజ్ కొత్తి కొరియాండర్ కొత్తిమీర కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సో తిప్పుకుందాం అనమాట బాగా. Wow
beautiful.
Beautiful. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఒకసారి నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ చికెన్ ఎంత బాగా చేశానో, చాలా బాగుంది కదా. సో మన స్టైల్లో చికెన్ ఫ్రై అనమాట. సో యాక్చువల్గా పొద్దున్న నుంచి కూడా ఏమీ తినలేదు, లోపల పిల్లలు ఏడుస్తున్నారు అనమాట, అడుగుతున్నారు చికెన్ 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 అని. ఇప్పుడు ఫుడ్ పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా బాగా చేశాను. ఎవరికైనా కావాలంటే సో నన్ను అప్రోచ్ అవ్వండి. బాయ్. చూడండి ఇదిగో అనమాట టాటా, అదిగోండి మన ఫ్యాన్స్ అనమాట వీళ్ళు. బాయ్ బాయ్ చెప్తున్నారు చూడండి. బాయ్.
మా సెలబ్రిటీలు అయితే గ్యాస్ ఆన్ చేయడం రాదు.
ఒకసారి చెప్పురా చెప్పురా నువ్వు చెప్పురా. మా మా యొక్క ఫ్రెండ్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్, నాకు గ్యాస్ ఆన్ చేయడం కూడా రాదంటున్నారు. నిజంగా నాకు రాదు ఫ్రెండ్స్, ఇదేందో పైన పెడితే కిందకు వస్తుంది, కింద తిప్పితే పైకి వస్తుంది అనమాట.
చూడండి, ఎంత ఖరాబ్ చేసినాడు.
చూడండి. సో ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఒరే మీరు కనిపించట్లేదురా. సో ఇప్పుడు మనం కొంచెం కొరియాండర్ వేసుకుందాం. ఎండ్ స్టేజ్ కొత్తి కొరియాండర్ కొత్తిమీర కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సో తిప్పుకుందాం అనమాట బాగా. Wow
beautiful.
Beautiful. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఒకసారి నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ చికెన్ ఎంత బాగా చేశానో, చాలా బాగుంది కదా. సో మన స్టైల్లో చికెన్ ఫ్రై అనమాట. సో యాక్చువల్గా పొద్దున్న నుంచి కూడా ఏమీ తినలేదు, లోపల పిల్లలు ఏడుస్తున్నారు అనమాట, అడుగుతున్నారు చికెన్ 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 అని. ఇప్పుడు ఫుడ్ పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా బాగా చేశాను. ఎవరికైనా కావాలంటే సో నన్ను అప్రోచ్ అవ్వండి. బాయ్. చూడండి ఇదిగో అనమాట టాటా, అదిగోండి మన ఫ్యాన్స్ అనమాట వీళ్ళు. బాయ్ బాయ్ చెప్తున్నారు చూడండి. బాయ్.